మూడు నాలుగు రోజుల క్రితం ఒక వార్త మమ్మల్ని చాలా ఆందోళనకు గురి చేసింది. కావలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా చాలా బాధాకరమైన వార్త ఒకటి విన్నాము. ఆ రోజు అకస్మాత్తుగా మా మధ్యలో బ్రహ్మాండంగా హుషారుగా వారం క్రితమే మంచి కార్యక్రమాలు చేసినటువంటి ప్రతాప్ రెడ్డి గారు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురవటం, ఆయన సర్జరీ జరగటం అవన్నీ మేము చాలా షాక్కి లోనయ్యాం. తర్వాత తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల సమాచారం మేరకు ఆయన కోలుకున్నారు, ప్రజెంట్ బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి తెలియజేశారు. ఆయన త్వరగా కోలుకొని ప్రజా జీవితంలోకి, ప్రజాసేవలోకి రావాలని మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ ఆయన మళ్ళీ సేవలు మా కొనసాగాలని చెప్పేసి ఆయన త్వరగా కోలుకోవాలని ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం కావలిపట్నం జామియా మసీద్ నందు ఆయన త్వరగా కోలుకొని ఆరోగ్యంగా ఆయన ఆనందంగా తిరిగి రావాలనేసి మేమందరం కూడా అక్కడ ప్రార్థించడం జరిగింది. అలాగే సాయంత్రం ఖాదర్ ఓలియా ఓలియా నాగూరు వారి జెండా నిషాని ఉంది మాకు కావలిపట్టణం జెండా చెట్టు సెంటర్లో, అక్కడ కూడా ఫాతిహా ప్రార్థనలు నిర్వహించి ఆయన కోసం దువా చేయడం జరిగింది. అలాగే మేమందరం కూడా సోదరులు ప్రత్యేకంగా మా పండుబాయి, జానీ వీళ్ళిద్దరు కూడా ఏంటంటే చాలా హుషారుగా ఉత్సాహంగా వాళ్లే ప్రతాపన్నకి ఇలా జరిగిందనగానే మనం చేద్దాం అందరం కలిసి అని చెప్పేసి ఇలా వచ్చి ఆయన కోసం మనం ప్రార్థించాలని చెప్పేసి ఇక్కడికి రావడం, చెట్టుకు వచ్చి సుల్తాన్ బీబీ అమ్మవారి ఆశీస్సులు మరియు ఆమె ఆశీస్సులతో ఆయన త్వరగా కోలుకొని రావాలనే ఉద్దేశంతో ఈ రోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇందాక పెద్దలు చెప్పినట్టు షావుల్ భాయ్ ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో పలకరిస్తారు. తారతమ్య భేదం లేదు, పేదవాడు లేదు, ధనికుడని లేదు, అందరినీ చిరునవ్వుతో పలకరిస్తారు, పక్కన కూర్చోబెట్టుకుంటారు, ఆదరిస్తారు. అటువంటి నాయకుడిని మనం ఆ సేవల్ని ఇంకా మనం కొనసాగాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
మా అన్న మాజీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆరోగ్యం బాగలేదని తెలిసింది. ఆరోగ్యం బాగలేదని తెలిసినా కానీ ఆయన ఎవరు చెడు చేసిన వాడు కాదు, అందరికి మంచి చేసిన వాళ్ళే. దాంట్లో నేను కూడా ఉన్నాను ప్రత్యక్ష సాక్షిగా. నాకు ఆరు నెలల క్రితం హార్ట్ ట్రబుల్ వచ్చింది, హాస్పిటల్కి పోయాను. నాకు పరిస్థితి బాగలేదు అప్పుడు ఫోన్ చేశాను. ఫోన్ చేసిన ఎమ్మిటే డాక్టర్లకు ఫోన్ చేపించి పరుగులు తీపిచ్చాడు. అటువంటి మంచి వాడు, మంచి ఆయనకి ఏం కాదు, అల్లా దయ వల్ల క్షేమంగా మళ్ళీ చిరునవ్వులతో తిరిగి రావాలని, జనాల్లో మళ్ళీ తిరిగి ఆయన అంత యాక్టివ్గా మేము కూడా ఆయనతో ఇది చేయలేకున్నాం. అంత అరవై రెండు సంవత్సరాల వయసులో కూడా మాకంటే గడప గడప ప్రోగ్రాంలో పోయినా కానీ రాండి తొందరగా రాండి తొందరగా అనేవాడే కానీ కొంచెంసేపు కూర్చుందాం అనే అంత అట్లాంటోడు కాదు. అట్లాంటోడికి అట్లాంటి ఆయనకి అటు వచ్చిందంటే మేము చాలా బాధపడుతున్నాం. అయినా దేవుడి దయ వల్ల జబ్బులు రావటం కూడా ఆయన చేతిలోనే ఉంది, దాన్ని నయం చేయటం కూడా అల్లా చేతిలోనే ఉంది. కాబట్టి మేము అల్లాని ప్రార్థిస్తున్నాం. ఈరోజు శుక్రవారం కాబట్టి చిన్న చెట్టు సెంటర్లో ఖాదర్ బాబా దర్గా దగ్గరికి పోయాం. తర్వాత చెట్టు చెట్టు సుల్తానమ్మ గారి కాడికి వచ్చాము.
మా అన్న క్షేమంగా తిరిగి చిరునవ్వులతో తిరిగి మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఉదయం నుంచి మన పవిత్రమైన కలుగోలమ్మ తల్లి, అలాగే పవిత్రమైన మన దర్గాలు, జెండా చెట్టు దర్గా, అలాగే చెట్టు ఈరోజు దర్శించుకోవడం జరిగింది. కలుగోలమ్మ తల్లికి ప్రతి ఒక్కరూ ఈరోజు అందరం కలిసి, మహిళలు, అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి మా కలుగోలమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిపించారు. అలాగే ఈ రోజు పవిత్రమైన దర్గాలో కూడా మేమందరం కలిసి మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యము, మంచి శక్తి రావాలని చెప్పేసి ఈ రోజు మేమందరం ఇక్కడ ప్రత్యేక పూజలు, ప్రార్థనలు జరిపించాము. మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మంచి వ్యక్తి, అందరితో నవ్వుతూ ఎప్పుడు పలకరిస్తూ చాలా యాక్టివ్ గా అందరితో కలిసి భోంచేసేవాళ్ళు, అందరితో కలిసి మెలిసి ఉండేవాళ్ళు. అలాంటి నాయకుడిని మాకు త్వరగా దేవుడు మంచి శక్తినిచ్చి మా మధ్యలోకి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అస్సలాము అలైకుం. ఈరోజు ఉదయం కలగోళమ్మ గుడిలో అమ్మవారికి ఆయన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆరోగ్యం సరిపడాలని కుంకుమ పూజ చేశాము. అలాగే తర్వాత ముస్లిం సోదరులు ఈరోజు శుక్రవారం దినము కనుక రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యులు, మంచి మనసున్న మహారాజు, అరవై రెండు ఏళ్ళైనప్పటికీ కూడా పదహారేళ్ల వయసు కలిగినటువంటి కుర్రోడుగా కనిపించే మా నాయకుడు అకస్మాత్తుగా గుండె జబ్బుతోటి ఇబ్బంది పడినటువంటి సందర్భం ఏర్పడింది. భగవంతుని దయ వల్ల సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులతోటి ఆయన బైపాస్ సర్జరీ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నారు. ప్రాణానికి ఎటువంటి హానికరం లేకుండా రెస్ట్ తీసుకుంటున్నారు. హిందూ ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు మన ఉత్తరంపేట జెండా వీధి సెంటర్లో ఉన్నటువంటి, కావలి పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా కలిసి ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులు మాకు, మా నాయకుడైనటువంటి మాజీ శాసనసభ్యులు, మంచి ప్రేమ అభిమానాలు కలిగినటువంటి వ్యక్తి, ముస్లింలన్నా ముస్లింల కుటుంబాలన్నా ముస్లింల బిడ్డలన్నా ఎంతో ఆప్యాయతగా పలకరించగలిగినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మరి వారి కోసం మేమందరం కూడా ప్రార్థనలు చేస్తున్నాం. ఆయన ఆరోగ్యం కుదుటపడి మంచి ఆరోగ్యంతో మరలా పేద బడుగు బలహీన మైనారిటీ వర్గాల కోసం ఆయన నిరంతరం మళ్ళా ప్రజా జీవనంలోకి త్వరలోనే రావాలని, త్వరగా నయం కావాలని అమ్మవారి సుల్తాన్ బీబీ యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ముస్లిం సోదరులకు కూడా సలాములు తెలియజేస్తున్నాం.
రాహుల్ భాయ్ కొంచెం అడ్డు సరిపోద్ది నువ్వు ఆ, సరిపోద్ది.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. ముందుకు రండి ఇక. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వం.
వర్షం వస్తే ఎండిపోయి కదా మీకు.
ఇక్కడ పండు
ఈయన.
ఆయన.
రెండు ఆయన ఓకే.
రెండింటికను అబ్బాయి ఒకటి యాభై రూపాయలు. రెండింటికి యాభై రూపాయలు.
सबको मारा।
రెండింటికి.
तुम्हारा एक दो तुम्हारा.
दहलीज पर तुम्हारी आकाइयाँ हुई है, आकाइयाँ हुई है, तुम पर तमाम आका या सैयदी हबीबी खैरुल अनाम आका अपने
కావలి ఎమ్మెల్యే మాజీ ప్రజెంట్ ఎమ్మెల్యే కావాలి. ఆయనకి స్ట్రోక్ వచ్చి హార్ట్ స్ట్రోక్, బైపాస్ సర్జరీ.
దానిని పురస్కరించుకొని ఈరోజు కావలి నుండి హిందూ ముస్లిం సోదరులందరూ.
ఓకే.
आया तक हम बात करेंगे, बात कर लेंगे. ఒకటి, రెండు, మూడు, నాలుగు సరిపోతాయి.